హాయ్ ఎవ్రీవన్, నిన్నైతే మనం థైరాయిడ్ గురించి చెప్పుకున్నాం కదా. ఈరోజైతే పీసీఓడి కానీ పీసీఓఎస్ కానీ చెప్తాను. పీసీఓడి అన్న పీసీఓఎస్ అన్న ఒకటేనండి. అయితే దీనికి ఉండే సిమ్టమ్స్ ఏంటంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనమాట. పీరియడ్స్ కరెక్ట్గా రావు, పింపుల్స్ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి, బరువు సడన్గా ఎక్కువగా పెరిగిపోతారు. ఆ బరువు మనం ఎంత తగ్గుదామన్నా కొంచెం తగ్గడం కష్టమవుతుందన్నమాట. అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువగా వచ్చేస్తుంది. మెయిన్గా ఎక్కడ వస్తుందంటే మనకి లిప్స్ పైన అండ్ పొట్ట మీద కూడా ఎక్కువగా వస్తుందన్నమాట. అయితే దీనికి రీజన్స్ అసలు ఏంటి అనేది చూస్తే మనం జీన్స్ అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ జీన్స్ అనమాట. మన మదర్కి ఉంటే చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేస్తుంది. అండ్ ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజెస్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ డేస్లో మనకి ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, అండ్ ఇంకోటి ఓవర్ వెయిట్, బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. విటమిన్ డి తక్కువగా ఉన్న, ప్రాపర్గా స్లీప్ లేకపోయినా, మనం ఎక్కువగా నిద్రపోకుండా ఎక్కువగా స్ట్రెస్ తీసుకున్నా కూడా పీసీఓడి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అయితే జనరల్గా అయితే మనకి జనరల్ సైకిల్ అనేది మనకి నెలకు ఒకసారి పీరియడ్స్ అనేవి వస్తాయి కదండి. అది twenty one days to thirty five days వరకు వస్తే ఓకే అనమాట. అది రెగ్యులర్ సైకిల్ సైకిల్ కింద కన్సిడర్ చేస్తారు. లేదా థర్టీ ఫైవ్ డేస్ కనుక దాటిపోయిందంటే మాత్రం అది ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనమాట. పీరియడ్స్ కరెక్ట్గా రావట్లేదు అని అర్థం అనమాట. అయితే అలా ఎందుకు వస్తుందా అని కంపల్సరీ పెళ్ళి కాని వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. పెళ్ళి కాని వాళ్ళైనా పెళ్ళి అయిన వాళ్ళైనా కంపల్సరీ మనం చెక్ చేయించుకోవాలి. అప్పుడు మనకి ఒక అల్ట్రాసౌండ్ అనేది అల్ట్రాసౌండ్ ఇమాజిన్ చేస్తారనమాట, ఎగ్జామిన్ చేస్తారు. అందులో ఏంటంటే మనకి ఓవరీస్లో మనకి ఎగ్స్ ఉంటాయి కదా, ఆ ఫాలికల్స్లో జనరల్గా అయితే జనరల్ సైకిల్ వాళ్ళకి సిక్స్ నుంచి ఎయిట్ ఎగ్స్ అయితే ఉండాలన్నమాట. అయితే పీసీఓడి ప్రాబ్లం వచ్చేవారికి వాళ్ళకైతే ఫిఫ్టీన్ ఎగ్స్ అలా కనిపిస్తాయి అన్నమాట. ఎక్కువగా ఎగ్స్ ఉంటాయన్నమాట. అయితే వాళ్ళకి అన్ని ఎగ్స్ ఉన్నప్పటికీ కూడా ఆ ఎగ్స్లో డెవలప్మెంట్ అనేది ఉండదు. జనరల్గా అయితే ఎగ్ అనేది సైజ్ ఎలా ఉండాలంటే twenty to twenty four mm ఉంటే చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నట్టు అనమాట. వాళ్ళు ఈజీగా కన్సీవ్ అవుతారు రెగ్యులర్ సైకిల్ వాళ్ళు. లేదంటే కనీసం minimum eighteen to twenty mm అయినా ఉండాలన్నమాట ఎగ్ సైజు. అయితే అలా అయినా కూడా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఎటొచ్చి పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏంటంటే వీళ్ళకి ఎగ్స్ అయితే ఎక్కువగా కనిపిస్తాయి కానీ ఆ ఎగ్స్లో డెవలప్మెంట్ అనేది ఉండదన్నమాట. వాళ్ళకి సైజ్ అనేది పెరగదనమాట. సో లేట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ట్రాఫిక్కి వెళ్ళినప్పుడు ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనుకోండి, మనం నడవలేం కదా. అలాగే ఏంటంటే వీళ్ళకి ఎగ్స్ అనేవి ఎక్కువగా ఉండిపోతాయి అనమాట. అవి డెవలప్ అవ్వదు. ఎందుకు అవ్వదంటే మనకి జనరల్గా ఎగ్స్ డెవలప్ అవ్వడానికి మనకి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ చాలా అవసరం అనమాట. ఎవరికైతే అది కరెక్ట్గా ఉంటుందో ఎగ్స్ అనేది డెవలప్మెంట్ అనేది బాగా ఉంటుంది. కరెక్ట్గా డెవలప్ అయ్యి ఆ సైజ్ కరెక్ట్గా వచ్చి కరెక్ట్గా రప్చర్ అవి రిలీజ్ అవుతుందన్నమాట.
సో అప్పుడు మనం ఓవులేషన్ అనేది జరుగుతుంది. సో ఈ పీసీఓడి ప్రాబ్లం వచ్చే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ సరిగ్గా ఉండదండి, కొంచెం తగ్గుతుంది వాళ్ళకి. ఆ తగ్గిపోయి మెయిల్ హార్మోన్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్ అయిపోతాయి. ఎగ్ అనేది కూడా డెవలప్మెంట్ సరిగ్గా జరగదనమాట. ఆ డెవలప్మెంట్ సరిగ్గా జరగకపోతే రప్చర్ అవ్వదు. ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళకి లేట్గా కూడా టూ మంత్స్కి ఒకసారి టీ త్రీ మంత్స్ కూడా టైం పడుతుంది అనమాట ఎగ్ అనేది డెవలప్ అవ్వడానికి. సో దానివల్ల వాళ్ళకి పీరియడ్స్గా లేట్ అయ్యి టూ మంత్స్కి ఒకసారి త్రీ మంత్స్కి వచ్చేవాళ్ళు ఉంటారు, ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు కూడా వచ్చేవాళ్ళు ఉంటారనమాట. అయితే అన్ని మంత్స్కి వచ్చినా కూడా కొంతమందికి ఎగ్ అప్పటికి కొంచెం సైజ్ అనేది కరెక్ట్గా వచ్చి డెవలప్ అయ్యి రిలీజ్ అవుతుంది. కొంతమందికి అయితే సైజు పెరగదు, రిలీజ్ కూడా అయ్యే ఛాన్స్ కూడా ఉండదనమాట. సో అలాగని మనం భయపడిపోక్కర్లేదండి. ఇప్పుడు ప్రెజెంట్ డేస్లో అందరికీ ఇదే చాలా వరకు ఇదే ప్రాబ్లం ఎయిటీ పర్సెంట్ ఉమెన్కి. అయితే మనం టెన్షన్ పడిపోకుండా దీనికి కావాల్సింది ఏంటంటే మెయిన్గా మనం ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకుండా మనం మన డైట్ అనేది మనం బాగా పాటించాలన్నమాట. అలా చేసినప్పుడు ఖచ్చితంగా న్యాచురల్గా ఒక ఎయిటీ పర్సెంట్ మెంబర్స్కి ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. అందరూ కూడా డైట్లో మార్పు చేసుకుంటున్నారు. మెయిన్ ఏంటంటే ఫస్ట్ మనం చేయాల్సింది మంత్లీ కనీసం ఒక్క కేజీ అయినా బరువు తగ్గడానికి ట్రై చేయాలన్నమాట. బరువు ఎక్కువగా ఉన్నవాళ్ళు లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. మెయిన్ ఈ స్ప్రౌట్స్ అనేవి మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. అది అసలు హార్మోనల్ డైట్ అని మంతెన సత్యనారాయణ గారు ఎక్కువగా చెప్తూ ఉంటారు. జెంట్స్కైనా లేడీస్కైనా చాలా మంచిదన్నమాట. రెగ్యులర్గా తీసుకుంటే ఖచ్చితంగా పిల్లలు పుట్టే ఛాన్సెస్ ఎక్కువగానే ఉంటాయి. పీసీఓడి తగ్గుతుంది. నట్స్, వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. అట్లీస్ట్ ఫార్టీ ఫైవ్ minutes అయినా వాకింగ్ చేయాలి. అండ్ మనకు కుదిరితే ఎక్సర్సైజెస్ కూడా చేసుకోవచ్చు. రైస్ తక్కువగా తిని పుల్కా తీసుకుంటూ రైస్ ఒక్క పూటే తినండి, లేదా అది అది అవాయిడ్ చేసి పుల్కా తింటే మరీ మంచిది. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకొని రైస్ తక్కువగా తింటూ పుల్కాతో పాటు కర్రీ ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, మన బాడీలో ఉండే ఫ్యాట్ కరుగుతుందనమాట. దానివల్ల పీసీఓడి సమస్య నుంచి త్వరగా బయటపడే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ కనుక
రాకపోతే మాత్రం అంత టెన్షన్ పడక్కర్లేదండి. న్యాచురల్గా మనం ఈ విధంగా పాటిస్తే ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ రాకపోతే మాత్రం ఇప్పుడు ప్రెజెంట్ డేస్లో చిన్న చిన్న ట్యాబ్లెట్స్ ద్వారా కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారు పీసీఓడి ఉన్న వాళ్ళకి. ఆ ట్యాబ్లెట్స్ ద్వారా ఈజీగా కన్సీవ్ అవ్వచ్చు. లేదంటే చిన్న చిన్న ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఫర్దర్ వీడియో కోసం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ట్రీట్మెంట్స్ ఏంటి, ఏమేమి చేస్తారు, ఐయుఐ, ఐవీఎఫ్ ఇవన్నిటి గురించి కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి please share and subscribe. Thanks for watching.